హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో ఏపీ పెన్షన్ పంపిణీపై అయితే ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇది ఒక శుభవార్తనే చెప్పాలి పెన్షన్దారులకు. సో దానికి సంబంధించి అప్డేట్ ఏంటి, అసలు ఏం చేయబోతున్నారు ప్రతిదీ తెలుసుకుందాం. అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా మీకు అయితే వెంటనే తెలియజేస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీరు ఇక్కడ చూడండి, మనకి ఇందాక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం కీలక ఆదేశాలని చెప్పారు. అలాగే ఏపీలో ఆగస్టు నెల పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం పూర్తి ఏర్పాట్లు చేసింది. గత నెల మాదిరి సచివాలయ సిబ్బందితో పంపిణీ చేయనున్నారు. 1వ తేదీనే 99% పూర్తి చేయాలని, ఉదయం 6 గంటల నుంచే పంపిణీ ప్రారంభించాలని స్పేర్ CEO ఆదేశాలు జారీ చేశారు. పలు కారణాలతో పంపిణీ చేయలేని వారికి మరుసటి రోజు అందించాలన్నారు. అలాగే ఈ మేరకు గ్రామాల్లో విస్తృత ప్రచారం చేయాలని సూచించారు. ఈ నెల 31న బ్యాంక్ నుంచి నగదు విత్డ్రా చేసుకోవాలని చెప్పడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే మనకు ముందుగానే గత నెల ఎలాగైతే పంపిణీ చేశారో ఈ నెల కూడా అలాగే పంపిణీ చేయడం జరుగుద్ది. సచివాలయ సిబ్బంది పంపిణీ చేయనున్నారు. సో మనకి 1వ తారీఖునే 99% పూర్తి చేస్తామన్నారు. ఇన్ కేస్ అప్పుడు కనుక అవ్వకపోతే తర్వాత రోజు మాత్రం ఖచ్చితంగా పూర్తి చేయాలని చెప్పడం అయితే జరిగింది. సో ఈ నెల అందరికీ కూడా పెన్షన్ అయితే వస్తాయని చెప్పడం అయితే జరిగింది. సో ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching.